కృష్ణ. అందరికీ స్వాగతం. శ్రీకృష్ణుడి యొక్క లాదిని శక్తి శ్రీమతి రాధారాణి. మరి శ్రీమతి రాధారాణికి చాలా అద్భుతమైనటువంటి సహజ గుణాలు ఉన్నాయన్నమాట. ఆమె యొక్క సహజ గుణాల గురించి చెప్పుకుందాం. దాంట్లో ఒకటి మధురం, అతి మధురం. ఆమె నడిచినా, పాడినా, మాట్లాడినా, ఆమె ఏం చేసినా కూడా ఆమె హావభావాలు, ఆమె ప్రతి ఒక్కరితో ఆమె ఇచ్చేటటువంటి ఆదాన ప్రదానం ఏదైతే ఉందో అదంతా కూడా మధురమైనటువంటిది అనమాట. మరి ఆమెలో ఉన్నటువంటి ఈ మధురమైనటువంటి ఏదైతే గుణముందో ఆ గుణము శ్రీకృష్ణుణ్ణి చాలా ఆకర్షింపచేస్తుంది. మరి కృష్ణుడు మన పట్ల కూడా ఆకర్షితుడు అవ్వాలి అంటే మనం కూడా అంతే మధురంగా తయారవ్వాలి. ఏదైతే మనలో కూడా మధురం అనే లక్షణాన్ని మనం పెంపొందించుకుంటామో అప్పుడు రాధాకృష్ణులు వాళ్ళిద్దరినీ మనం సంతృప్తి చేయగలుగుతాము. అప్పుడు కృష్ణుని కూడా మనము సంతృప్తి చేయగలుగుతాము. మరి మరి ఇంకొక లక్షణం నటవయః, అంటే ఆమె యొక్క వయస్సు ఎప్పుడూ కూడా పద్నాలుగు సంవత్సరాల రెండు నెలల పదిహేను రోజులు మాత్రమే తన వయస్సు అనమాట. అంతకుమించి తన వయస్సు పెరగదు. తను ఎప్పుడు కాన్స్టెంట్గా అలానే ఉంటుందన్నమాట. మరి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు పదహారు సంవత్సరాల వయస్సు అంతే అంతే ఉంటారు. మనం కురుక్షేత్ర యుద్ధంలో చూస్తే కృష్ణుడికి ఆల్మోస్ట్ వన్ ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటారు. కాకపోతే ఆయనను చూసినప్పుడు ఆయన పదహారు సంవత్సరాల అబ్బాయి లాగానే కనిపిస్తారు. ఆ విధంగా తను ఎప్పటికీ పదహారు సంవత్సరాల వయసులోనే తను ఉంటారనమాట. నిత్య గోలోకంలో ఉంటూ వాళ్ళు ఈ వయస్సులోనే ఉండి వాళ్ళ యొక్క లీలల్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారనమాట. కాకపోతే ఈ మానవ ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడైతే మానవ శరీర రూపం తీసుకొని వాళ్ళు లీలలు కొనసాగిస్తూ ఉంటారో అప్పుడు బాల్యము, కౌమారము, యవ్వనము ఇవన్నీ వాళ్ళ యొక్క లీలల్లో భాగంగా వాటిని మార్పులతో మనకి దర్శనం ఇస్తూ ఉంటారనమాట. ఆ విధంగా ఈ ఇలాంటివి ఇంకా ఎన్నో ఆమెలో లక్షణాలు ఉన్నాయి. వాటిని రోజు కొనసాగించుకుందాం. హరే.